వృషభ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 1, 2, 3, 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్తలు పాటించాలి. భూములు, ఇళ్ళు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు ఆచితూచి వ్యవహరించండి. గృహ నిర్మాణాలు చేసేవారికి కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. అయినప్పటికీ విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆదాయాలు పెంచుకోవడానికి అద్భుత అవకాశాలు వస్తాయి. మీరు కోపం మరియు దూకుడుగా ఉండడం చాలా సమస్యలు వస్తాయి. అప్రమత్తంగా ఉండే సమయమనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు లభించే సమయమనే చెప్పవచ్చు. ఊహించని ఖర్చులు చేస్తారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. మీకు రుణాలు ఉన్నట్లయితే కొన్ని ఒత్తిళ్లకు గురవుతారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి అనుకున్న లాభాలు వస్తాయి. నూతన వ్యాపారస్తులు బాధ్యతగా ఉండండి. పెట్టుబడులు పెట్టడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతారు. ఈ వారం భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకభక్తితో ఉండండి. విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలు వస్తాయి. జాగ్రత్త వహించండి. కొన్ని కీలకమైన విషయాలు మీ జీవిత భాగస్వామితో సంప్రదించండి. ఈ వారం ఎవరికీ రుణాలు ఇవ్వవద్దు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.